జడ్మినైన్ న్యూస్కి స్వాగతం సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటీయూసి అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తన వ్యక్తిగత పర్యటన కోసం గత రెండు నెలల క్రితం అమెరికా కెనడా దేశాలకు వెళ్లి తిరిగి వచ్చిన నేపథ్యంలో శుక్రవారం గోదావరి కానీ భవన్ కు వచ్చిన సీతారామయ్యకు ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ నాయకులు పూల బొకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలోని ఏఐటీయూసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు

ఎన్నికలైన తర్వాత ఏఐటీ సీనియర్ గుర్తింపు సంఘంగా గెలవగానే యాజమాన్యానికి కొన్ని డిమాండ్లు పెట్టాం అందులో ప్రధానంగా కార్మికుల పిల్లల చదువులు ఇప్పుడున్నటువంటి స్కూళ్ళల్లో సరైన పద్ధతిలో లేవు దానివల్ల కార్మికుల పిల్లలని హైదరాబాదులోనో కరీంనగర్లోనో వరంగల్లోనో జాయిన్ చేస్తే లక్ష రూపాయలు అవుతున్నాయి సంవత్సరానికి పిల్లల కుటుంబానికి దూరంగా ఉంచాల్సి వస్తుంది కాబట్టి సింగరేణి ప్రాంతంలోనే సిబిఎస్ సిలబస్ తోటి స్కూల్స్ ఏర్పాటు చేయాలని మేము కోరాం ఆ డిమాండ్ మీదకి సింగరేణి సిఎన్ఎండి గారు ఇతర డైరెక్టర్లు కూడా స్పందించి అంగీకరించి మొదటగా గోదావరి కళ్ళలో ఒకటి బెల్లంపల్లి రీజన్లో శ్రీరాంపూర్ ప్రాంతంలో ఒకటి ఏర్పాటు చేస్తూ ఈ సంవత్సరం గోదావరికి అని స్కూల్కి పర్మిషన్ వచ్చింది దానికి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు ఈ ఇనాగ్రేషన్కి సంబంధించినటువంటి ఇన్విటేషన్ ఎట్లా ఉందంటే ఒక్కసారి దీన్ని చూస్తే మీకు అర్థమైంది ఈ ఇన్విటేషన్లో పైనుంచి కింద దాకా పది మంది పేర్ల పైన మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇంకా ఇతర అధికార సంఘ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టి సింగరేణి సిఎన్ఎండి పేరుతో సహా డైరెక్టర్ల పేర్లు యూనియన్ నాయకుల పేర్లు చిన్నగా కింద వేశారు అంటే అసలు ఈ కంపెనీని నడిపిస్తున్నది ఎవరు సింగరేణి యాజమాన్యం సింగరేణిలో కార్మికులు కార్మిక సంఘాలు ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఒత్తాసు పలికే విధంగా చెంచాగిరి చేసే పద్ధతుల్లో సింగరేణి యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉంది సింగరేణి చరిత్రలో ఏనాడు గతంలో ఇంతకంటే పెద్ద పెద్ద మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు చేశారు కానీ ఈ విధంగా సింగరేణి యాజమాన్యం ఎప్పుడు జైల ఇవాళ జనరల్ మేనేజర్లు సిగ్గు లేకుండా సంఖలో పుస్తకాలు పెట్టుకొని ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉన్నారు ఒకనాడు ఎమ్మెల్యేలైనా ఎవరైనా సింగరేణి ఆఫీస్కి వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే చర్చించేవాడు కానీ ఈనాడు సింగరేణి యాజమాన్యం ఆ విధంగా చేయడం వల్ల దీనికి కారణం ఏంటంటే పెద్ద అధికారులు తమ పదవల్ల కాపాడుకోవడం కొరకు వాళ్ళు ఇవాళ అధికార పార్టీకి పంది మాగిదలుగా మారిపోవడం వల్ల ఇవాళ కింద అధికారులు అదే పరిస్థితికి వచ్చింది ఇవాళ మైండ్స్ మీద ఒక షిఫ్ట్ మార్చే పని కూడా ఎమ్మెల్యేలు మంత్రుల రికమెండేషన్లు అంటే ఇక ఎందుకండి ఈ సింగరేణి ఈ కార్మిక సంఘాలు ఏంటి కార్మికులు ఏంటి గతంలో ఏదైనా ఒక కోల్కటర్కి సంబంధించిన సమస్య వస్తే యూనియన్ లీడర్లు కూడా అవసరం లేదు కోల్ కట్టలే పోయి మేనేజర్ దగ్గర మాట్లాడుకునేవాళ్ళు లేదా టిమ్మర్ మేల సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు కోల్ ఫిర్లర్ల సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు ఏదైనా పెద్ద సమస్య వస్తే యూనియన్ లీడర్ లీడర్లు మాట్లాడేటోళ్ళు ఇప్పుడు ఏం లేదు మొత్తం పైరవికార విధానం మొత్తం ఇవాళ ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్సీలు ఇంకా అధికార పార్టీ అందే మాగా వీళ్ళందరూ ఇది చేస్తూ ఉన్నారు సింగరేణి స్థాయికి దిగదార్చినటువంటి అధికారులు తమ స్వార్థం కొరకు తమ యొక్క పదవులను కాపాడుకోవడానికి ఈ విధంగా సింగరేణిని ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టే పద్ధతి తీసుకొస్తూ ఉన్నారు దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం ఇది కార్మికుల్లో తప్పనిసరిగా తిరుగుబాటు వస్తుంది ఇవాళ సీనియర్ కార్మికులకు అన్యాయం జరిగే పద్ధతుల్లో క్వార్టర్లు జూనియర్లకి అలాట్మెంట్లు చేపిస్తూ ఉన్నారు ట్రాన్స్ఫర్లు అదే పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి అసలు సీనియారిటీ ప్రకారం ఒక సిస్టంలో చేయాల్సినటువంటి పనులని ఇవాళ ఈ విధంగా జరుగుతూ ఉంది దీనికి బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలని మేము గుర్తింపు సంఘంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తాము